హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడు ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ సీఎం చంద్రబాబుకి ఘోర అవమానం అని చెప్పి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే సీఎం చంద్రబాబు అయితే వెనకడుగు అయితే వేయడం జరిగిందండి. ఎమ్మెల్సీ పోటీ నుంచి అయితే కూటమి ప్రభుత్వం తప్పుకునేది అయితే తెలుస్తుంది. అయితే ఏపీ ఎన్నికల్లో గెలవాలంటే పెద్ద కష్టం కాదని హుందా రాజకీయాలు చేద్దామని చెప్పి చంద్రబాబు అయితే వ్యాఖ్యానించినట్లు తెలుస్తోంది. చంద్రబాబు నిర్ణయానికి టీడీపీతో పాటుగా కూటమి నేతలు కూడా ఓకే చెప్పారట. ఇక ముఖ్యమంత్రి అత్యంత హుందాగా వ్యవహరించాలని చెప్పి నేతలు అభిప్రాయపడ్డారు. నేటితో ఉప ఎన్నిక నామినేషన్లు కూడా ముగిశాయి. ఇక చంద్రబాబు తన నిర్ణయాన్ని పార్టీ నేతలకు కూడా తెలిపారు. కోటాలో రెండు ఎమ్మెల్సీ పదవులకు ఎన్నికలు జరిగాయి. ఇక వై వైఎస్ఆర్సీపీ తరపున పోటీ చేసిన వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్, వరుదు కళ్యాణిలు విజయం సాధించారు. వీరిద్దరిలో వంశీకృష్ణ యాదవ్ రెండు వేల ఇరవై మూడు నవంబర్లో వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పి వెంటనే జనసేన పార్టీలో చేరిన సంగతి అందరికీ తెలిసిందే. వంశీ పార్టీ మారడంతో వైఎస్ఆర్సీపీ మండలి చైర్మన్కు ఫిర్యాదు చేసింది. వంశీకృష్ణ శ్రీనివాస్ పార్టీ ఫిరాయించారని ఎమ్మెల్సీ పదవికి అనర్హుడుగా ప్రకటించాలని కోరారు. ఇక వైఎస్ఆర్సీపీ ఫిర్యాదును పరిశీలించిన శాసన మండలి చైర్మన్ అనర్హుడిగా అయితే ప్రకటించారు. వంశీ ఇటీవల జరిగిన ఎన్నికల్లో విశాఖపట్నం దక్షిణం నియోజకవర్గం నుంచి జనసేన పార్టీ నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ఆ తర్వాత ఈ స్థానిక సంస్థల కోటా ఎమ్మెల్సీ పదవి ఖాళీగా ఉన్నట్లు ఎన్నికల సంఘం గుర్తించింది. ఈ మేరకు ఇటీవల నోటిఫికేషన్ విడుదల చేసింది. అయితే ఈ యొక్క ఉప ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా మాజీ మంత్రి బొత్స సత్యనారాయణను ప్రకటించారు. అయితే టీడీపీ కూటమి తరపున అభ్యర్థిని నిలబెట్టాలని ప్రతిపాదన తెరపైకి వచ్చినప్పటికీ కూడా ఈ పరిణామాలపై వైఎస్ఆర్సీపీ ముందే జాగ్రత్త పడింది. తమ పార్టీకి చెందిన స్థానిక సంస్థల ప్రతినిధులతో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ సమావేశమయ్యారు. అలాగే కొందరిని బెంగళూరుకు తరలించి క్యాంపు ఏర్పాటు చేశారు. ఇటు కూటమి ప్రభుత్వం కూడా అభ్యర్థిని ఎంపిక చేసే పనిలో పడింది. ఇక తెరపైకి కొన్ని పేర్లు కూడా వచ్చాయి. అయితే చివరి నిమిషంలో కూటమి వెనక్కి తగ్గిందండి. హుందాగా వ్యవహరించాలనే ఈ నిర్ణయం తీసుకున్నట్లు చెబుతున్నారు. అయితే ఈ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో గెలిచిన వారి పదవీ కాలం రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ వరకు అయితే ఉంటుందని అయితే స్పష్టం చేశారండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.